తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఎంతో హ్యాపీ ఉన్నా, ప్రౌడ్ ఉన్నా, రాజేందర్ కాన్స్టిట్యున్సీ రిప్రజెంట్ చేస్తున్నా. ఎందుకంటే రాజేందర్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అన్ని కనెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు అటు ఎయిర్పోర్ట్ ఉంది, ఇవాళ మెట్రో కనెక్ట్ అయిపోతుంది, బయోడైవర్సిటీ ఇక్కడ ఎయిర్పోర్ట్ వరకు, తర్వాత ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, అన్ని విధాలా కనెక్ట్ అయ్యే రాజేంద్ర నగర్ నిజంగా ఒకప్పుడు బస్సు రోడ్ కనెక్ట్ లేని రాజేందర్కి వాళ్ళు ఇన్ని కనెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి నిజంగా రాబోయే రోజుల్లో రాజేందర్ ఇంకా ఇంకా best of the best constituency కాదు. నేను ఎంతో హ్యాపీ ఉన్నా, ప్రౌడ్ ఉన్నా, రాజేందర్ కాన్స్టిట్యున్సీ రిప్రజెంట్ చేస్తున్నా. ఎందుకంటే రాజేందర్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అన్ని కనెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు అటు ఎయిర్పోర్ట్ ఉంది, ఇవాళ మెట్రో కనెక్ట్ అయిపోతుంది, బయోడైవర్సిటీ ఇక్కడ ఎయిర్పోర్ట్ వరకు, తర్వాత ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, అన్ని విధాలా కనెక్ట్ అయ్యే రాజేంద్ర నగర్ నిజంగా ఒకప్పుడు బస్సు రోడ్ కనెక్ట్ లేని రాజేందర్కి వాళ్ళు ఇన్ని కనెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి నిజంగా రాబోయే రోజుల్లో రాజేందర్ ఇంకా ఇంకా best of the best constituency కాదు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.